జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ కార్యాలయము ఉండాలి అనే ఆలోచన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది నిన్ననే గౌరవనీయులు మోసీని గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు అలాగే ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు రాయుడు గారు ప్రెస్ మీట్ మాట్లాడారు అలాగే గుండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరావు గారు కూడా ప్రెస్ మీట్ మాట్లాడారు వీరందరూ మాటలను బట్టి చూస్తే కార్యాలయం ఎక్కడికి వెళ్తుంది కలెక్టర్ ఆఫీస్ ఎక్కడికి వెళ్తుంది అని ప్రజల్లో ఆందోళనలు చెబుతున్నారు వారికి కరెక్ట్ అయిన ఆన్సర్ మీరు ఇవ్వాలి మీరు మౌనం ఊహించి కుదరదు అని చెప్పి చాలామంది మమ్మల్ని అడగడం జరిగింది దానికి నేను చెప్పేది ఒకటి కలెక్టర్ కార్యాలయం అనేది జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుంది అది ఎట్టి పరిస్థితుల్లో మారదు మారే అవకాశం కూడా లేదు జిల్లా హెడ్ క్వార్టర్స్లో అంటే భీమవరంలో మార్కెటింగ్ యార్డ్ ఇరవై ఎకరాలు ఉంది గురుపూ రోడ్లో ఉంది ల్యాండ్ అలాగే గొలవంద రోడ్లో ఉంది అలాగే దిల్సుమ రోడ్లో ఉంది ఎక్కడైనా కనీసం ఒక పాతి ఎకరాలు ఎక్వైర్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే అన్ని కార్యాలయాలు ఒకే చోటకు వచ్చే విధంగా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆలోచన దానికోసం ప్రయత్నం చేస్తున్నాం అది ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఇరవై నుంచి ఇంకా పైన ఎంతైనా తీసుకుని కలెక్టర్ ఆఫీసు అన్ని కార్యాలయాలు జిల్లాకు సంబంధించిన అన్ని కార్యాలయాలు వచ్చేదాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన కలెక్టర్ ఆఫీస్ అంటే ఏడు నియోజకవర్గాలకు సంబంధించింది ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏడుగురు ఎమ్మెల్యేలు వారి తాలూకా మనుషులు వాళ్ళంతా కూడా ప్రతినిత్యం కల్ప ఆఫీస్ ఏదో పని మీద వస్తారు ఏడు ఈ శాఖల అన్ని శాఖలు కలెక్టర్ సంబంధించిన అన్ని శాఖల అధికారులు కూడా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరుగుతుంది వేలాది వెహికల్స్ వస్తాయి ఎన్నటికి అనుకూలంగా ఉండే విధంగా కల్ప ఆఫీస్ నిర్మించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం అంతేగాని ఏదో కొద్ది వాటి స్థానంలో కలెక్టర్ ఆఫీస్ కట్టి అది ప్రయోజనకరంగా ఉండదు ఇప్పుడు మన ప్రభుత్వ విధానం కూడా ఒకే చోట అన్ని ఆఫీసులు ఉండాలని నియమం కూడా తీసుకువచ్చారు ఆ నియమం ప్రకారమైనా సరే మనకి ఇరవై నుంచి ఎకరాల పైన ఒకే చోట ఎక్వైరీ చేసి కట్టడానికి అవకాశం ఉంది ఇప్పుడు ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉంది ఎక్వైరీ చేయలేమనుకుంది ఆల్రెడీ ఇరవై ఎకరాలు మార్కెటింగ్ ఉంది ఇప్పుడున్న కల్పాఫీసు ఏరియా కూడా సర్వే చేసి దాన్ని కూడా ఎక్విజేషన్ చేయొచ్చు అలాగే ఎక్కడ చోట నియోజకవర్గంలో కలెక్టర్ ఆఫీసు నిర్మించడానికి తల ఇబ్బంది లేదు ఎక్కడైనా నిర్మించడానికి అవకాశాలు కేజీఆర్ కాలేజీ దగ్గర నేను ఎకరాల నుంచి యాభై ఎకరాలు ఒకే చోట ఇవ్వడానికి ఎక్కువ చేసి ఇప్పించే అవకాశం నాకుంది మీరు ఎవ్వరూ కూడా ఆందోళన చెందవలసిన పని లేదు కలెక్టర్ అనేది ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలోని హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుంది దానికి ఏమాత్రం సందేహం ముఖ్యమంత్రి గారి దృష్టికి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసవాసం గారు కూడా మేము మాట్లాడుకున్నాం ఎమ్మెల్యే అందరినీ తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి విషయాలన్నీ చెప్పి ఈ కార్యాలయం హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలని ఆలోచన కల్టరేట్ భవనం అనేది హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలని ఆలోచన చేస్తున్నాం దాంట్లో ఏమాత్రం సందేహం లేదు ఎవరో కూడా ఏ ఒక్కరు కూడా కల్పించే తరలి వెళ్ళిపోతుంది భీమవరంలో ఉండదు భీమవరం వాళ్ళు పట్టించుకుంటలేదు అటువంటి అవాస్తవాలు మీరు ఎవరు తీసుకోవక్కర్లేదు ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ నిర్మించడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియదు అలాగే ఈ గల్ఫ్ ఆఫీసుకి పి ఫోర్ మోడల్లో నిర్మిస్తే అవకాశం ఉంటుందని చెప్పి కొంతమంది నాయకులు చెప్పారని చెప్పింది గల్ఫ్ ఆఫీస్ లాంటి ఒక సంస్థ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాలి తప్పితే దానికి పీ ఫోరు పీ ఫోర్ అంటే పేదవాళ్ళని పోషించడానికి చేసే కార్యక్రమం తప్పితే పీఫోళ్ళలో కలెక్టర్ ఆఫీసులో ఏ కట్టే కార్యక్రమం కాదు దానికి ఏమి ఇబ్బంది ఉండదు కలెక్టర్ ఆఫీస్ కరెక్ట్గా ఫండ్స్కి ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు అది ఖచ్చితంగా భీమవరం లిమిట్స్లో కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి ఆలోచించేస్తామని చెప్పి తెలియదు దీన్ని నిర్మించే విధానంలో ఒక యాభై సంవత్సరాల తర్వాత భీమవరం ఏరియా ఎలా ఉంటుంది ఒక పాతి సంవత్సరాల తర్వాత బీమారం ఏరియా ఎలా ఉంటుంది అని ఆలోచన చేసి నిర్మించినట్లయితే ఆ కార్యాలయం ఉపయోగకరంగా ఉంటుంది భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది ఇప్పుడు ఆఫీస్ అంటే కలెక్టరేట్ ముందు పెరీడ్ గ్రౌండ్స్ ఉండాలి కనీసం పెరేడ్ గ్రౌండ్స్ అంటే ఐదు ఎకరాల స్థలం ఉండాలి అలాగే పార్కింగ్ కనీసం ఐదు ఎకరాల పైన పార్కింగ్ ఉండాలి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పార్కింగ్కి పెరేడ్స్ జరుపుకోవటానికి వివిధ జిల్లాల నుంచి వచ్చే నాయకులు కలవటానికి వివిధ ఆఫీసులన్నీ కూడా ఇక్కడ నిర్మించడానికి అనుకూలంగా ఉండే విధంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని నా ఆలోచన నా ఆలోచనకు అనుగుణంగా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ అనేది మేము వారు నియోజవర్గంలోనే ఉంటుందనేది విషయాన్ని తెలియజేస్తున్నాను దానికి మీరు అబ్బా కూడా వేరే ఆలోచన ఏమీ చెప్పక్కర్లేదు భయపడవలసిన అవసరం లేదు దీంట్లో ఆందోళన చెందుతాం మేము రేపు నుంచి యాజిస్టేషన్ చేస్తామని చెప్పి నాయకులు చెప్తున్నారు అటువంటి అవసరం మనకు లేదు ఖచ్చితంగా మేము మేమే ఖచ్చితంగా కలెక్టర్ కల్ట్రా నిర్మించడానికి ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తాను గతంలో నేనైతే ఐదు ఎకరాల పొలం ఇస్తాను కల్ట్రా ఆఫీస్కి నేనే ఇస్తానని చెప్పానని చెప్పి మొన్న నాయకులు మాట్లాడుతూ అవసరమైతే ఎవటాకి సిద్ధంగా ఉన్నాను కానీ ఐదు ఎకరాలు నాలుగు ఎకరాల్లో కలక్ట్రాఫీస్ అయ్యే విధానం లేదు దానికి నా ఆలోచన అయితే ఎకరాలు ఇరవై ఐదు ఎకరాల పొలం ఖచ్చితంగా ఉండాలి దానికోసమే మేము ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేయాలి కలక్ట్రాఫీసు నిర్మించి అత్యంత నూతనంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా అన్ని మోడల్ సదుపాయాలతోటి నిర్మించాలని చెప్పి ఆలోచన కలెక్టర్ ఆఫీస్ అంటే ఎలా ఉండాలి అనే విధంగా విధంగా చేయాలని చెప్పి నా ఆలోచన దానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం తీసుకుని మా ముఖ్యమంత్రి గారు సహకారం తీసుకుని మా ఉప ముఖ్యమంత్రి గారు సహకారం తీసుకుని లోకేష్ గారు సహకారం తీసుకుని కేంద్ర సహకారం నరేంద్ర మోడీ గారు సహకారం తీసుకుని కేంద్ర మంత్రి గారి మంత్రుగారి సహకారం తీసుకుని ఖచ్చితంగా దీన్ని ఏడుగురు ఎమ్మెల్యేల సహకారంతో